ఓం శ్రీ సాయిరామ్. మా ధర్మవరం, సత్యసాయి డిస్టిక్. మా ఆయన పేరు రామాంజనేయులు, నా పేరు అరుణ, మా కూతురు పేరు సాయి ప్రశాంతి, బాబు పేరు సాయి సతీష్. మా కూతురు అనంతపురం క్యాంపస్ డిగ్రీ చదివినారు. మా బాబు ముద్దనల్లి బీబీఎం డిగ్రీ ముద్దనల్లిలో చదివినారు. మళ్ళీ ఎంబీఏకి పుట్టపర్తి ప్రశాంతి క్యాంపస్ సెలెక్ట్ అయినాడు. ఎంబీఏ పుట్టపర్తిలోనే చదివినాడు. మా కూతురికి మ్యారేజ్ అయింది. మా అల్లుడు కూడా స్వామి స్టూడెంటే. మా ఫ్యామిలీ అంతా స్వామి డివోటీసే. నేను సిక్స్త్ నుంచి స్వామి డివోటీస్, స్వామి డివోటీసే నేను. మాకు తెలిసిన వాళ్ళు భజనకి పిలిచిపోతాండి నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు.
ఏ సంవత్సరంలో అండి? అంచనాగా? ఆ!
నేను సిక్స్త్ అంటే
హ్మ్.
Sixty eight seventy eight.
Seventy eight అప్పుడు వాళ్ళు పిలుచుకుపోయే వాళ్ళు భజనకి.
హ్మ్.
అప్పటి నుంచి స్వామి అంటే చాలా ఇష్టం నాకు.
హ్మ్.
నాకు అన్ని స్వామి. స్వామికి లెటర్లు ఇచ్చినాను. స్వామి లెటర్లో నేను రాసిన దానికంటే ఎక్కువే ఇచ్చినాడు. స్వామి పాద నమస్కారం చేసుకున్నా.
ఏ సంవత్సరంలో చేసుకున్నారు? ఏమన్నా ఐడియా ఉందా అండి? అంచనాగా? హ్మ్. ఓకే.
మా కూతురికి పేరు పెట్టాలని స్వామి మందిరంలో కూర్చున్నా ప్రశాంతి నిలయంలో. స్వామి వచ్చినాడు. స్వామి కల్లా చూసుకుంటా నేను స్వామి పేరు అనేది మర్చిపోయినా. స్వామి అక్షింతలు వేసినాడు, స్వామి వెళ్ళిపోయినాడు. నేను అందుకని సాయి ప్రశాంతి అని ఇంకా పేరు పెట్టిన, స్వామి మందిరం పేరే పెట్టేసినాను. మేము నెల నెల ధర్మవరంలో సర్వీస్ చేస్తాము. ఇరవై నాలుగు నారాయణ సేవ చేస్తాము. ఫ్రైడే ఫ్రైడే హాస్పిటల్ సర్వీస్ చేస్తాము. ఇప్పుడు ఎవరన్నా ఇంకే ఇప్పుడు పత్తి నుండి వచ్చే వాళ్ళకి ఏమన్నా కావాలా అంటే వాళ్ళకి మీల్స్ కానీ టిఫిన్ కానీ ధర్మవరం సమితి భజన మండలి తరఫున వాళ్ళకి అరేంజ్మెంట్ చేస్తాము. ట్రైన్లో పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి. నవంబర్ స్వామి బర్త్డే రోజు ప్రశాంతి రైల్వే స్టేషన్లో ట్రైన్లో వచ్చే వాళ్ళకి మీల్స్ టిఫిన్ త్రీ డేస్ అక్కడే ఉండి సర్వీస్ చేస్తాము. అదంతా స్వామి మాకు ఇచ్చిండేది ఇది అనమాట. స్వామి అంటే నాకు చాలా ఇష్టం. స్వామి అంటేనే ఏడుపు వచ్చేస్తుంది. స్వామి అన్ని ప్రోగ్రాములకి వస్తాను నేను. మా ధర్మవరమే దగ్గర కాబట్టి ఏం ప్రోగ్రాము ఇచ్చి పెట్టను. మా అత్త మా అత్త వాళ్ళు అరుస్తానే కానీ నేను ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళు తిట్టినారని వచ్చి దర్శనం చేసుకొని పోతా పోయేదాన్ని. మా కూతురికి ప్రెగ్నెంట్ అప్పుడు జనరల్ హాస్పిటల్లో చూపించుకునేదాన్ని. అప్పుడు వాళ్ళు నాకు ఈ సిజరీన్ అవసరమవుతుంది, ఏప్రిల్లో స్వామి వైట్ ఫీల్డ్ పోతాడు, పెద్ద డాక్టర్లు ఎవరు ఉండరు, అందుకని ఒక లెటర్ రాసి వాళ్ళు ఇచ్చినారు సార్. అది వైట్ ఫీల్డ్ స్వామి హాస్పిటల్ పోతే వాళ్ళు సిజరీన్ చేసినారు మా కూతురు వచ్చింది మా కూతురికి. అప్పుడు వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు సార్.
మళ్ళా మా బాబుకి జనరల్ హాస్పిటల్లోనే చూపించుకున్నా. అప్పుడు నాకు చాలా ప్రాబ్లం అయింది. అప్పుడు నేను ప్రాబ్లం అంటే వాళ్ళు సూపర్ హాస్పిటల్కి పంపించినారు. ఒక రోజు అంతా సూపర్ హాస్పిటల్లో చాలా నాకు కోసం చాలా శ్రమ తీసుకున్నారు డాక్టర్లు, అంతా బాగా చూసుకున్నారు సార్. బాబుకి మా ఊర్లో ఒక ఒకరి ఇంట్లో ప్రసాదం అన్నీ వస్తాయి. వాళ్ళ ఇంట్లో అట్లా పలక పెట్టింటే స్వామి పేరు కోసము వైట్ ఫీల్డ్ పోయినాము. అక్కడ స్వామి మాకు రెండు రోజులే ఇచ్చినారు ఫస్ట్ లైన్కి. అప్పుడు ఇంకా మా లైన్కి స్వామి రాలేదు. అందుకే మా ధర్మవరంలో వేరే వాళ్ళు ఉన్నారు కలవల వాళ్ళని, వాళ్ళ ఇంట్లో పలక పెట్టింటే సాయి సతీష్ అని ఈ ఊరితో పేరు వచ్చింది సార్. మా బాబుకి అదే పేరే పెట్టినాము. మా కూతురికి సాయి ప్రశాంతి అని మందిరం పేరే పెట్టినాం సార్. మాకు స్వామి అంటే చాలా అంటే అన్నీ మనకి స్వామి ఏం కష్టం లేకోకుండా అన్నీ చూసుకున్నారు సాయిరామ్. మాకి పుట్టపర్తి సర్వీస్కి ఇయర్కి త్రీ టైమ్స్ వస్తాం సాయిరామ్. నవంబరు, జనవరి, ఏప్రిల్ సర్వీస్ ఉంటుంది. ప్రతి సర్వీస్కి వస్తాము. వాళ్ళు ఏం సర్వీస్ చెప్తే అది చేస్తాం సాయిరామ్. మేము రైల్వే స్టేషన్లో లేడీస్ డే అని చేస్తాము. అప్పుడు లేడీస్ కేక్ కేక్ కట్ చేసి అందరికీ గాజులు ఇస్తాం సాయిరామ్. మా ధర్మవరంలో సాయి రథము అప్పుడు స్వామి బర్త్డే అప్పుడు జిల్లా నుంచి ఒక రథం వచ్చింది సార్. అప్పుడు ఆ రథం వచ్చినప్పుడు పల్లెలకంతా పోయి వాళ్ళ పల్లెలకంతా చూపించి స్వామి ప్రసాదము స్వామి ఫోటో ఇచ్చి వచ్చిన రథంలో వాళ్ళకందరికీ ఈ పల్లి ఉంది ఈ పల్లి ఉందని చెప్పేసి వాళ్ళకి ప్రసాదం అంతా ఇచ్చేసి వచ్చినాం సార్. వాటర్ మా వాటర్ ప్లాంట్ ఉంది సార్, ఫ్రిడ్జ్ ఉంది ధర్మవరంలో. అక్కడ శ్రీరామనవమికి స్వామి ఫోటో పెట్టి ప్రసాదం పెసరబ్యాళ్ళను పానకము అందరికీ. స్వామి ఆరాధన ఏప్రిల్ ఇరవై నాలుగు సార్. అప్పుడు మా గర్ల్స్ కాలేజీలో అక్కడ అందరికీ నారాయణ సేవ అనేది చేస్తాం సార్. మేము ధర్మవరం ప్రశాంతి రైల్వే స్టేషన్ లేనప్పుడు ధర్మవరం స్టేషన్లో అప్పటికే ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి ధర్మవరంలో ట్రైన్లో వచ్చే వాళ్ళందరికీ అన్నం పెట్టేవాళ్ళం సార్. ట్రైన్ ఇప్పుడు railway station Prashanti railway station అయినిచ్చి ఇక్కడే పెడుతున్నాం మేము. మళ్ళీ స్వామి రైల్వే స్టేషన్ సర్వీస్ అయిపోయినిచ్చి అందరూ పా దర్శనానికి వచ్చేవాళ్ళం సార్. అప్పుడు స్వామి అందరినీ సర్వీస్ చేసేవాళ్ళు వాళ్ళ బంధువులు అందరినీ పిలుచుకొచ్చారు సార్. ఒక నూరు మంది సర్వీస్ చేస్తే రెండు వందల మంది వచ్చేవాళ్ళం పాద నమస్కారం అంటేనే. అప్పుడు కూర్చున్నప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు, అంటే ఇక్కడ ఉండే పద్ధతులు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు స్వామి ముందర వస్తే ఇట్లా మొక్కుండే వాళ్ళు, వెనకొస్తే వెనక తిరిగి మొక్కుండేవాళ్ళు సార్. అది త్రీ టైమ్స్ అది మీ స్వామి పాదాలు అది మీ అది మీ ముట్టుకుని మొక్కుండేవాళ్ళు సార్. అప్పుడు స్వామి మా పక్కనుండే ఆమెకి విభూది ఇచ్చినాడు సృష్టించి.
ఈ ఊరు ఇచ్చేటప్పుడు స్వామి ఏమన్నాడంటే, ఎందుకు అంత గల ఎందుకు అంత సౌండ్ చేస్తారు, ధర్మవరం సంత అనుకున్నారా అని అన్నాడు సాయిరాం.
హ్మ్.
అప్పుడు నాకు ఇప్పుడు అన్నట్లుంది సాయిరాం, స్వామి అని మాట ఇప్పటికీ ఇప్పుడే అన్నట్లా ఉంటుంది సాయిరాం. స్వామి అన్ని అన్ని ప్రోగ్రాంలు స్వామి దగ్గరుండి కృష్ణాష్టమి కానీ, ఉగాది కానీ, సంక్రాంతి కానీ, స్పోర్ట్స్ కానీ, స్వామి బర్త్డే ఆరాధన, శివరాత్రి శివలింగం తీసిండేదాన్ని చూసినాం సాయిరాం. అతిరుద్ర మహాయజ్ఞం చేసినప్పుడు కానీ, సహస్ర చంద్ర దర్శనం కానీ, ఏం ప్రోగ్రామ్కి మేము మిస్ కాకుండా అన్నీ చూసినాము. స్వామి కడుపు నిండా హృదయం నిండా స్వామి ఉన్నాడు సాయిరాం. మనం ఏమనుకున్నా కానీ స్వామి స్వామి అంటేనే ఇది అంటేనే అది అని ఇచ్చేస్తాన్నాడు సాయిరాం. మాకైతే చాలా స్వామి అంటే చాలా అనుభవాలు ఉన్నాయి, ఏం చెప్పాలో తెలియలేదు సాయిరాం. మా అమ్మ వాళ్ళు నేను నైన్ మంత్స్ కూతురు సాయిరాం. నైన్ మంత్స్ ఉన్నా కానీ నేను ఇంటి ఇంటి భజనలోకి పోయేదాన్ని. మా అమ్మ అరుస్తా అంటుంది అనమాట, ఎందుకు నైన్ మంత్స్ అయినా కానీ ఇంట్లో భజనలోకి పోతావు. మా మమ్మీ మాది అత్తగారిల్లు పుట్టినిల్లు రెండు ధర్మవరమే సాయిరాం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నాకు నైన్ మంత్స్ ఉండింది. నైన్ మంత్స్లో నైన్ మంత్స్ అయినా కానీ ఇంట్లో భజనలకి భజనకి అన్నిటికీ రైల్వే స్టేషన్కి అంత ధర్మవరం స్టేషన్కి అంతా వెళ్ళేదాన్ని సార్. ఇప్పుడు మా అమ్మ అరుస్తానింది, నైన్ అంత నైన్ మంత్స్ అయినా కానీ ఇంకా భజనకి పోతావు అని అంటే, నాకు స్వామి ఉన్నాడు, స్వామి చూసుకుంటాడు, స్వామి నాకు అంత అని అని వెళ్ళేదాన్ని సార్.
హ్మ్.
మా అమ్మ వాళ్ళు స్వామి డివోటీసే. వాళ్ళకి ఒక తమ్ముడు ఉన్నాడు సాయిరామ్ నాకు. మా తమ్ముడు ఏం కావాలన్నా స్వామి అంటేనే అమౌంట్ కానీ ఏమన్నా సర్వీస్కి ఏమన్నా కావాలన్నా కానీ తెచ్చి ఇచ్చేవాడు సాయిరామ్. మా ఆయన కానీ ఎక్కువ సపోర్ట్ నాకు ఉంటుంది, ఏం కావాలన్నా కానీ తెచ్చి ఇచ్చేది చూస్తూ ఉంటారు సాయిరామ్.
ఓకే. అమ్మగారు, నాన్నగారు స్వామితో మాట్లాడిన గాని ఏమైనా సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయండి?
మా అమ్మ వాళ్ళది ఇక్కడ దగ్గర లోచర్ల సాయిరామ్ వాళ్ళది.
ఎవరు? హ్మ్.
స్వామి వాళ్ళ మా అమ్మ చిన్నప్పటి నుండి శివరాత్రికి వచ్చేవాళ్ళు, పుట్టపర్తికి దగ్గర నడుచుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు స్వామి అనేదానికంటే ఇంగ్లీష్ వాళ్ళని చూడాలా, ప్రసాదం పెడతారు, గుగ్గులు పెడతారు అనే దాంట్లో వాళ్ళు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు స్వామిని చాలా దగ్గరగా చూసేవాళ్ళు వాళ్ళు మా అమ్మ చిన్నప్పుడు. మా అమ్మకి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా అంత చిన్నప్పుడు అంతా వచ్చి చూసుకొని వెళ్ళేవాళ్ళు.
ఆ!
స్వామి వాళ్ళ అక్కని లోచర్లకి ఇచ్చినారంట సార్.
హుహు.
అప్పుడు మా తాత వాళ్ళు స్వామి చిన్నప్పుడు అంగిడికి వచ్చేవాళ్ళంట సాయిరాం స్వామి. అప్పుడు మా తాత ఏమన్నా పప్పులు అట్లా అన్ని సత్యం రాజు వచ్చినాడని అన్ని చేతిలో పప్పులు అన్ని పెట్టినారంట సాయిరాం మా తాత వాళ్ళు స్వామి చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోనే మా అమ్మ వాళ్ళు డెలివరీ అయిందంట సాయిరామ్. నాకు వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోనే డెలివరీ అయినారంట. మా అమ్మ వాళ్ళు చెప్పేవారు, మా అవ్వ తాత వాళ్ళు చెప్పేవాళ్ళు, స్వామి వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోనే డెలివరీ అయింది మీ మమ్మీ అని చెప్పేవాళ్ళు సాయిరామ్.
ఓకే. ఓకే. హ్మ్.
కూతురికి ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు దర్శనానికి వచ్చినాం సాయిరామ్. అప్పుడు స్వామి శివలింగము ఇప్పుడు భజన మందిరంలో ఉంది కదా, అభిషేకం చేస్తాం కదా, ఆ లింగము మందిరంలో స్వామి పూజ చేయించినాడు ఫస్ట్ టైం. ఇంకా అప్పుడు స్వామి అందరికీ అక్కడ పూజ చేసిండే అభిషేకం చేసిండే వాటర్ అంతా ప్రో మా మీద అంతా స్వామి చల్లినాడు సాయిరాం. మాకు రెండు సార్లు పాద నమస్కారం అయింది. స్వామి వ్రతం, సాయి వ్రతం, ఇది వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు స్వామి అక్కడ కూర్చోంటే ఎంత ఆనందంగా ఉందంటే ఆ వ్రతం పూజ చేసే దగ్గర కూర్చున్నాడు స్వామి. ఆ సన్నివేశం చూస్తుంటే చాలా ఆనందంగా చాలా బాగా ఉంటుంది. అనుభూతి చాలా ఉంది సాయిరాం వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు. స్వామి పెళ్ళిళ్ళు చేసినాడు, ప్రతి ప్రోగ్రాంకి వస్తాము. మళ్ళీ స్వామి ఇది పాదుకల పూజ అని చేయించినాడు. ఇయర్ అయితే ఐడియా లేదు. అప్పుడు అన్ని ఆ పాదుకల పూజకి వచ్చినాం సాయిరాం. క్రిస్మస్కి వచ్చేవాళ్ళము ఇయర్ ఇయర్. స్వామి ప్రొద్దున్నే మేము మందిరంలో కూర్చుంటే పైన, ఇప్పుడు పైన మంది ప్రశాంతి నిలయంలో పైన ఇట్లా కట్టినారు, అప్పుడు లేదు, వెండి వాకిలి ఒకటే ఉండింది. అప్పుడు క్రిస్మస్కి వచ్చినప్పుడు స్వామి వైట్ డ్రెస్తో అందరికీ దర్శనం ఇచ్చేవాళ్ళు. ఆ దర్శనం ఇప్పుడు అనుకున్నా కానీ చాలా ఎక్కువ ఇది వచ్చి ఎక్కువ స్వామి అనే దాంట్లో ఫీలింగ్ చాలా వస్తుంది సాయిరాం. స్వామి ఒకసారి బర్త్డేకి మందిరంలో కూర్చున్నాము, మాకు దర్శనం కాలేదు. మళ్ళా స్వామి యజుర్మందిరంలోకి వచ్చి మళ్ళా పైనకి పోయి మళ్ళా బాల్కనాలో నుంచి అందరికీ దర్శనం ఇచ్చినారు సాయిరాం. అప్పుడైతే నాకు కంట్లో నీళ్ళు వచ్చేసినాయి సాయిరాం. ఏడ్చేసిన స్వామికి డివోటీస్ భక్తులు అంటే ఎంత ప్రేమ. మళ్ళా పైకి వచ్చి మా అందరికీ దర్శనం ఇచ్చినాడు. స్వామికి ఎప్పుడు పుట్టపర్తికి వచ్చినా కానీ సాయంత్రం హారతి అయ్యే వరకు ఉండేదాన్ని. నేను హారతి అయ్యే వరకు పోయేదాన్ని కాదు. హారతి అయితేనే స్వామికి మొక్కు అని ఇట్లా పోయేటప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది పుట్టపర్తి నుంచి ధర్మారం పోవాలంటే. అప్పుడు బస్ స్టాండ్కి పోతేనే ఒక సీటు ఖాళీగా ఉంటుంది, నేను ఎక్కుతానే బస్సు కదిలేది. ఎంతసేపు అయినా కానీ నేను స్వామి లోపలికి పోయే వరకు పోయేదాన్ని కాదు హారతి తీసుకొని. శివరాత్రి అప్పుడు నైట్ అంతా మందిరంలోనే ఉండేవాళ్ళము. మార్నింగ్ స్వామి ఒకరోజు ఫోర్కో అట్లా వచ్చినాడు. అప్పుడు స్వామి రెండు శివలింగాలు సృష్టించి సృష్టించినాడు శివరాత్రి రోజు. ఆ లింగాలు సృష్టించినటువన్నీ చూసినాం సాయిరాం మేము.
మళ్ళీ ప్రొద్దున్నే ఇంకా తీ స్వీట్ పొంగలి పులిహోర పెడతారు శివరాత్రి రోజు. ఆ ఇస్తరాకులు ఇస్తా అంటే స్వామికి చాలా ఆనందంగా ఉంటుంది. స్వామి దగ్గర స్వామికి ప్రసాదాలన్నా భోజనం పెట్టాలన్నా చాలా స్వామికి చాలా ఆనందంగా ఉంటుంది అట్లా తినేటప్పుడు. ఇంకా వినాయక చవితికి వచ్చేవాళ్ళము. వినాయక చవితి అంటే ధర్మవరంలో వినాయకుడిని ఇడ్చుకోకుండా మేము పుట్టపర్తికే తీసుకొని వచ్చి చిత్రావతిలో ఇచ్చి స్వామి మూడున్నర మూడుకి అట్లా స్వామి కాలేజీ పిల్లలు వినాయకుని తెచ్చేవాళ్ళు. అప్పుడు ఆ వినాయకులు అందరి దగ్గర స్వామి ఫోటో తీసుకొని అన్ని వాళ్ళు బాగా ఓన్గా డెకరేషన్ చేసేవాళ్ళు వినాయకునికంతా. అప్పుడు స్వామి అందరి దగ్గరికి పోయి ఫోటో తీసుకొని వాళ్ళందరినీ ఆశీర్వదించేవాళ్ళు. ఆ సన్నివేశాలన్నీ చూసినాం సైరాం. చిన్నప్పటి నుండి స్వామి దగ్గర అన్ని ప్రోగ్రాంలు ప్రతి ఒక్కటి మిస్ కాకోకుండా అన్ని చూసేదాన్ని. ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్వామి ఓంకార మందిరంలో నాకు కూర్చుండే అవకాశం వచ్చింది. స్వామితో పాటు నేను భజనలో కూర్చున్నా. స్వామిని భజన అయిపోయే వరకు భజన కంటే స్వామినే ఎక్కువ చూస్తూ కూర్చున్నా. ఆ రోజు నా అదృష్టం అవకాశం వచ్చింది. ఓంకార మందిరంలో కూర్చోవాలంటే ఇంతమందే కూర్చోవాలా అనేది ఉంటుంది. దాంట్లో నాకు అవకాశం వచ్చింది. స్వామికి ఇప్పుడు కృతజ్ఞతగా ఉంటాను ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు. నేను ఓంకార మందిరంలో సర్వీస్ చేసిన, అవన్నీ చెప్పాలా సర్వీస్? ఓంకార మందిరంలో చేసిన general hospital, super hospital, bakery bakery మళ్ళీ బుక్ స్టాలు, ప్రతి ఒక్క canteen, east south canteen, north canteen, అన్ని సర్వీసులు స్వామి ఆ సర్వీస్ ఇస్తే అది చేసినాను సార్. రీసెంట్గా ఇప్పుడు సూపర్ హాస్పిటల్లో సర్వీస్ చేసినాము. నేను ధర్మవరం నుంచి అందరినీ సర్వీస్కి పిలుచుకొని వచ్చేదాన్ని. ధర్మవరం నుంచి సేవాదాలు మీరు ఎంతమంది కావాలని చెప్తారు సాయిరాం పుట్టపర్తి వాళ్ళు. నేను అందరినీ పిలుచుకొని సేవాకి వచ్చేదాన్ని. వాళ్ళవన్నీ మేమే చూసుకుంటాం సాయిరాం. కొత్తగా వచ్చే వాళ్ళని, ముందుగా వచ్చిన వాళ్ళందరినీ మేమే చూసుకుంటాం వాళ్ళందరినీ. పత్తి యాత్ర వచ్చినప్పుడు స్వామి దగ్గర బొకే పెట్టే అవకాశం మాకు ఇచ్చినారు సాయిరాం మా సేవాదారులు వాళ్ళు. ఆ రోజు స్వామి దగ్గరికి వెళ్ళి పత్తి యాత్రలో స్వామి దగ్గరికి వెళ్ళి బొకే ఇచ్చి వచ్చినాను సాయిరాం. మేము స్పోర్ట్స్కి సర్వీస్కి వచ్చినప్పుడు స్వామి కార్లో వచ్చేవాడు వచ్చేవారు స్వామి. అప్పుడు స్వామి వస్తున్నారని మమ్మల్ని అందరినీ స్వామి వచ్చేదాని పక్కన అందరినీ కూర్చోపెట్టేవాళ్ళు, సర్వీస్ చేసే వాళ్ళందరినీ. స్వామి అయితే అందరికల్లా చూసి దగ్గరగా చూసేవాళ్ళము. ఆనందం ఇప్పుడు చెప్పలేకపోతున్నాము, అది చాలా ఆనందంగా ఉంటుంది స్వామి దగ్గరలో చూస్తే. మళ్ళీ స్వామి బర్త్డే అప్పుడు బంగారు రథంలో వచ్చేవారు స్వామివారు. అప్పుడు బంగారు రథంలో వచ్చినప్పుడు అన్నీ చూసినాము.
స్వామికి ఏమి ప్రోగ్రామ్ అయినా కానీ మిస్ కాకుండా అన్నీ చూసేసినాను సాయిరాం. కడుపు నిండా మనసంతా స్వామి జ్ఞాపకాలే ఉన్నాయి మాకి. మేము దసరా అప్పుడు పుట్టపర్తికి వచ్చేవాళ్ళం సాయిరాం. అప్పుడు స్వామి ఇది దుర్గాష్టమి రోజు అన్ని స్వామి కార్లు కానీ స్వామి వెహికల్స్ అన్నీ పెట్టేవాళ్ళు. అక్కడ స్వామి కార్లు అట్లా కూర్చుంటానే కొంచెం మూవ్ అయితేనే దిగేవారు. అన్ని అన్ని వెహికల్స్ లోనే స్వామి కూర్చుండేవారు. ఆ అన్ని కూర్చుంటానే స్వామి వెహికల్స్ లో అంతా కూర్చొని మూవ్ అయితేనే దిగేవారు. అప్పుడు స్వామిని చాలా దగ్గరగా చూసేవాళ్ళం. బయట నుంచి కాంపౌండ్ ఈ పక్క నుండి చూసేవాళ్ళం. లోపలికైతే మాకు పంపించరు, లేడీస్ ని పంపించరు, ఎవరు ఉండరు. బయట నుండినే అన్ని చూసేవాళ్ళం సాయిరాం. మళ్ళా ఒకసారి స్వామితో ఏమి చూసినా చాలా ఆనందంగా ఉంటుంది. స్వామి అంటేనే ఆనందము. మళ్ళా సాయి గీత అట్లా అయినప్పుడు కానీ వచ్చిండ వచ్చినాం సాయిరాం. అప్పుడు స్వామి సాయి గీత దగ్గర చాలాసేపు వన్ అవర్ కంటే ఎక్కువగానే ఉన్నారు. సాయి గీత అంతా ట్రైన్ క్రెయిన్తో ఎత్తి అన్ని చేసినారు సాయిరాం సాయి గీతని, ఏనుగుని. అప్పుడు స్వామి ఎండ ఉన్నా కానీ ఎండలోనే ఉండి ఏమేం చేయాలా అని అన్ని చేసినారు. సాయి గీత అంటే స్వామికి ఇష్టము, స్వామి అంటే సాయి గీత అని ఏనుగుకి చాలా ఇష్టము. ఆ సన్నివేశం చూసినప్పుడు చాలా ఏడుపు వచ్చేసింది సాయిరాం. స్వామి ఎంత ప్రేమ చూడి ఎండలోనే ఉండి ఆ కార్యక్రమం అంతా చూసుకున్నారు. ఇది పుష్కరాల సర్వీస్కి పోయే వాళ్ళము. పుష్కరాల సర్వీస్లో నేను మా కొడుకు వెళ్ళినాము. చేసుకొని ట్రైన్ ఎక్కినిచ్చి వాళ్ళు అందరూ కలిసిపోయినాం సాయిరాం. వాళ్ళంతా దిగేసినారు, మేము వేరే పెట్లో ఉన్నాము. చాలా కష్టపడి వచ్చినాము. అయినా స్వామి సర్వీస్ చేసినాం కాబట్టి ఆనందం చాలా ఉంటుంది. ఈ సర్వీసులన్నీ స్వామి మాతో చేపి స్వామి అవకాశం ఇచ్చినందుకు స్వామికి ఎలా స్వామి మన ఇంటా వెంట కంట జంటగా ఉంటాడని నాకు చాలా అనుభవాలు ఉన్నాయి సాయిరాం. ఇన్ని సర్వీసులు చేసి స్వామి దర్శనం ఇచ్చి పాద నమస్కారం ఇచ్చి స్వామి ప్రసాదాలు ప్రోగ్రాంలు అన్నీ చూసి ఈ అవకాశం ధర్మవరంలో అంతమంది ఉన్నారు, అవకాశం మాకే వచ్చింది స్వామి దయతో. స్వామికి చాలా కృతజ్ఞతగా ఉంటాను. స్వామికి మనస్ఫూర్తిగా స్వామికి వన్ వందన
ధన్యవాదాలు.
సాయిరామ్.
మనస్ఫూర్తిగా స్వామికి ధన్యవాదాలు, కృతజ్ఞతగా ఉంటాను. స్వామి పాద పద్మాలకి శతకోటి నమస్కారాలు.
ఓకే.